ఇక వాళ్ళు మనం జేసీఎల్ మేడం అరిచింది, మనం అరిచాము, ఇదంతా అయింది. యాక్చువల్గా ఈ మీటింగ్ని ఓ 10-15 రోజులు తర్వాత డేట్ ఫిక్స్ చేయాలనే ఆలోచనతో ఈ జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబరు నిర్ణయానికి వచ్చారు. వాళ్ళు అడగకపోతే 15 రోజుల తర్వాత కాదు, బహుశా సెప్టెంబర్ నెలాఖరు వరకు కూడా పోయే పరిస్థితి ఉంది. అందుకోసమని మన జేఏసీ నాయకులు, అందుబాటులో ఉన్నటువంటి జేఏసీ నాయకత్వం కష్టమైనా టైం లేకపోయినా నిన్నటికి నిన్నటికి మాట్లాడుకుని ఈరోజు ఖచ్చితంగా ఇక్కడ ఒక చిన్న ధర్నా లాంటిది పెట్టి మేనేజ్మెంట్ అంటే ఇక్కడ లేబర్ కమిషనర్ మీద ఒత్తిడి తీసుకురావాలనేది ప్లాన్ చేశాం. మనం అనుకున్నటువంటి ప్లాను బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. ఎందుకంటే ఎప్పుడో నెలాఖరుకు 20 రోజుల తర్వాత ఇవ్వాలనుకున్నటువంటి జాయింట్ మీటింగ్ డేటు రేపు 4వ తారీఖున మళ్ళీ 3 గంటలకు ఫిక్స్ చేశారు. ఇది మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఇది ఎందుకు వచ్చిందని అంటే ఈరోజు మీరు ఇచ్చినటువంటి పవర్ఫుల్ స్లోగన్ ఒకటి ఆమె చెవుల్లోనూ రింగ్ రింగ్ మని తిరుగుతూ ఉంది. ఏమన్నారు? JCL madam. ఆమె తట్టుకోలేకపోయింది. తట్టుకోలేకపోయి మిమ్మల్ని ఏమనలేక బయటకు వస్తే మీరేం చేస్తారో తెలియక ఆమె మా మీద అరిసింది. సరే, మేము కూడా తగిన స్థాయిలోనే జవాబు చెప్పాము. ఏమైనా ఆమరిచిందా మానవారిచామా అనే దానికి సమస్య లేకుండా మన యొక్క డేట్ని బట్టి మాత్రం 15-20 రోజులు ముందుకు తీసుకురాగలం. అది ఈ రోజు చేసినటువంటి ధర్నా యొక్క విజయం అని చెప్పేసి కూడా మీ అందరికీ. ఇక 4వ తారీఖున కన్సులేషన్ మీటింగ్ క్లోజ్ చేయండి అని చెప్పాము. ఎందుకు అని అడిగితే మా ఉన్న ఆయుధాలను ప్రయోగించుకుంటాం మేడం, ముఖ్యమంత్రిని కలిసాము, డిప్యూటీ సీఎంని కలిసాము, మంత్రులను కలిసాము, ఎమ్మెల్యేలను కలిసాము, మిమ్మల్ని కలిసాము, యాజమాన్యాన్ని కలిసాము. ఎవరు చెప్పినా చూస్తాము చేస్తాము అంటున్నారు తప్ప మా సమస్య పరిష్కారం చేయటానికి సిద్ధంగా లేరు. మా ప్రభుత్వాన్ని, మా జేఏసీని పిలిచి, ఈ ప్రభుత్వం భట్టి విక్రమార్క గారు స్వయంగా జేఏసీని పిలిచి చర్చలు జరిపి సమస్య పరిష్కారం చేయాలి, కన్వర్షన్ ఇవ్వాలి, ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్ ఇవ్వాలంటే ఒకే ఒక ఆయుధం కార్మికుడికి ఉన్నటువంటి హక్కు, సమ్మె హక్కు ఉంది, దానిని మేము ప్రయోగిస్తామని చెప్పి చెప్పాము. ఆమెకు కూడా అర్థమైంది. ఆమెకు అర్థం అవడం కాదు, ఆమెకు భయం కూడా పట్టుకుంది. ఈ కరెంటు వాళ్ళు సమస్య నా ఆఫీసులో కరెంటు ఉండదనే భయం ఆమెకు పట్టుకుంది. ఆ ఎవరి భయాలు వాళ్ళకు ఉంటాయి. అందుకోసమనే 4వ తారీఖున మోస్ట్లీ కన్సలేషన్ మీటింగు క్లోజ్ చేస్తారు అనేది మనం అనుకుంటున్నాం. వాళ్ళు చెప్పే షాక్ ఏంటంటే ఖచ్చితంగా ట్రాన్స్కో ఒకటి నోటు ఇచ్చింది మనకు, వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు అనేది. జెన్కో ఇవ్వాలా, ఎన్పిడిసిఎల్ ఇవ్వాలి, ఎస్పీడిసిఎల్ ఇవ్వాలి. ఈ ముగ్గురు ఇస్తే ఆ రోజున సారాంశం ఏంటనేది మనకు తెలుస్తుంది. తెలిసిన దాన్ని బట్టి మనం నిర్ణయం ప్రకటిస్తాము. వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నది లేబర్ కమిషనర్కి ఇచ్చే నోట్లో మేము కన్వర్షన్ చేస్తాము చేయమని అనడంలే. మీరు ఆ రోజు అగ్రిమెంట్ చేశారు, ఈరోజు ఈ అగ్రిమెంట్ చేశారు.
ఈ అగ్రిమెంట్లన్నీ పక్కన పెడతా ఉన్నారు, కొత్త డిమాండ్స్ పెడతా ఉన్నారు, ఇట్లాంటివి ఏమన్నా వస్తూ ఉన్నాయి. ఎప్పుడు డిమాండ్ అప్పుడుదే. ఈరోజు బిర్యానీ తిన్నామంటే రోజు బిర్యానీ తింటామని అర్థం. ఈరోజు సాంబార్ వేసి తింటే రోజు సాంబార్ వేసి తింటామా? ఈరోజు సాంబార్ తింటాం, రేపు బిర్యానీ తింటాం, ఎల్లుండ ఇంకొకటి తింటాం. అట్లాగే ఏ రోజుకి ఆ రోజుగా ఉంటుంది తప్ప శాశ్వతంగా ఇదే తింటాం అనేది మనిషి ఎవడు అనుకోడు. అట్లాగే అగ్రిమెంట్లు కూడా అంతే, ఆ రోజు అవసరాన్ని బట్టి చేశారు, దాని మీద టికాన్ అయి ఉంటాను అని ఎక్కడ మనం చెప్పలే. ఇప్పుడు ట్రెండ్ మారింది. ఇంతకుముందు కాంట్రాక్ట్ కార్మికుడు అంటే గౌరవం ఉండేది కాదు, ఆర్టిజన్ అంటే గౌరవం లేదు. కొంచెం నీళ్ళే ఉన్నాయా? మేము ఏమైనా చేతబడి చేసి గౌరవప్రదమైనటువంటి ఉద్యోగం కావాలని అడుగుతున్నాము. దానికోసమే మన పోరాటం. ఈ పోరాటాన్ని దృష్టిలో పెట్టుకుని మన భవిష్యత్తు కార్యాచరణ ఉండాలి. వినాయక నిమజ్జనం ఉంది 6, 7 తారీఖుల్లో, అది అయిపోద్ది. తర్వాత వరదలు వచ్చినాయి, ముంపులు వచ్చినాయి, ట్రాన్స్ఫార్మర్లు కొట్టుకుపోయినాయి. ఆ ప్రజలు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. దానిని కూడా దృష్టిలో పెట్టుకుంటాం. అందుకనే నేను ఛానల్తో మాట్లాడినప్పుడు మా వాళ్ళు చాలా రోజుకొకటి చనిపోతూ ఉన్నాడు, దయించి మీకు కొంచెం ఇబ్బంది వచ్చినా మా కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని మాకు సహకరించండి అని చెప్పేసి నేను అడిగాము. ప్రజలకు కూడా అప్పీల్ చేసాం మనం. ఆ రకంగా ప్రజల సహకారం కూడా కావాలన్నాం. అవసరమైతే జేఏసీగానే ఒక కరపత్రం వేసి ప్రజల సహకారం కూడా అడుగుతాము. ఏమైనా సమ్మె చేస్తే తప్ప సమస్య పరిష్కారం కాదు అనే దృష్టి ఉంటే కనుక సమ్మెకైనా సిద్ధం చేసి దాంట్లో వెనకపోయే ముచ్చటే లేదు. అంతవరకు వెళ్లకుండా మనం సమ్మెకి ఫలానా రోజున వెళ్తున్నామని చెప్పేసి ప్రకటించిన 24 అవర్స్ కాకముందే భట్టి విక్రమార్క గారు మన జేఏసీతో చర్చలు జరపాలి, జరిపి తీరాలి కూడా, దాంట్లో డౌటే లేదు. జరపకపోతే కరెంటు కార్మికులుగా మనకు ఎంత చెడ్డ పేరు వస్తుందో అంతకంటే చెడ్డ పేరు ప్రభుత్వానికి వస్తుంది. ఆ చెడ్డ పేరు తెచ్చుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటే మంచిది. ఒక ముఖ్యమైనటువంటి విషయం మీకు చెప్తారని అనుకున్నా. పంజాబ్లో కూడా ఇట్లాంటి వరుసనే ఒకటి జరిగింది. పంజాబ్లో ఆప్ ప్రభుత్వం అధికారంలోకి ఉంది, ఆపేనా ఆమ్ ఆద్మీ పార్టీ. అక్కడ కూడా కరెంటు కార్మికులు సమ్మెలోకి వెళ్ళారు. సమ్మెలోకి వెళితే మన పవర్ మినిస్టర్ ఎంత పవర్గా ఉన్నాడో అక్కడ ఉన్న పవర్ మినిస్టర్ కూడా అంతే పవర్ ఉన్నాడు. ఎక్కడ తగ్గేదే లేదా అన్నాడు. మనోళ్ళు ఏమన్నా తగ్గేదే లేదని, మనోళ్ళు ఏమన్నా తక్కువ, మేము కూడా తగ్గేదే లేదని వీళ్ళు అన్నారు. సమ్మెలోకి వెళ్ళారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తూ ఉంది. ఆ ఆపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి లోకల్ పార్టీ వాళ్ళు అందరూ కూడా ప్రభుత్వం మీద ఎదురుదాడి చేయడం మొదలుపెట్టారు. ఇవంతా చూసిన తర్వాత వాళ్ళ డిమాండ్ న్యాయమైన డిమాండే, ఈ పవర్ మినిస్టర్ ఎందుకో మరి పరిష్కారం చేయట్లేదు, దీన్ని పరిష్కారం చేయాలంటే ఒకటే మార్గం అనుకున్నాడు ముఖ్యమంత్రి.
ఆప్ పార్టీ యజమాని కూడా, యజమాని ఎవరు ఆ పార్టీకి? కేజ్రీవాల్. వీళ్ళందరూ ఏం చర్చించారో తెలియదు. అక్కడ ఉన్నటువంటి కార్మికులకి సమ్మెలోకి వెళ్ళిన 24 గంటల్లోనే పవర్ మినిస్టర్ పోస్టే పోయింది అక్కడ ఉన్నటువంటి మినిస్టర్కి. ఆ పరిస్థితి తెలంగాణలో తెచ్చుకుంటారా? మా 20,000 మంది కార్మికులు, ఆర్టిజన్ కార్మికులకు న్యాయం చేస్తారా? ఇది బాల్ మీ కోర్టులో వేసాం, మీరు తేల్చండి, మేము ఆడడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పదలుచుకుంటున్నాం. అందుకోసమనే 4వ తారీఖున ఈ కన్సలేషన్ మీటింగ్ క్లోజ్ అవుతుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాము. భావించకపోయినా ఏ తేడా వచ్చినా జేఏసీ నాయకత్వం మరింత చర్చలు జరిపి ఆ రకంగా బలమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది. అయితే ఒక కుట్ర జరుగుతూ ఉంది. కుట్రలు మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ జేఏసీ ఉన్నంతకాలం ఈ ప్రభుత్వానికే కాదు. మనకు అర్థం కాకపోతే ఏం చేస్తారు? వజీర్ సాబ్ సమ్మెలోకి వెళ్ళట్లేదు, ఈశ్వరరావు సాబ్ సమ్మెలోకి వెళ్ళట్లేదు, నరేంద్ర ఏమి సప్పుడు లేదు, చంద్రారెడ్డి ఏమి అనడం లేదు, నాగరాజు ఊరికి అట్లా అట్లా తిరుగుతున్నాడు అని ఇట్లాంటి గాలి వార్తలన్నీ గ్రూపుల్లో పెడితే మీరు రెచ్చిపోతూ ఉన్నారు. వాళ్ళకి అసలు విషయం అది కాదు. వాళ్ళ అసలు విషయం ఈ జేఏసీని విచ్ఛిన్నం చేయాలి, ఈ జేఏసీని లేకుండా చేయాలి అనేది. రెండో ఆర్గ్యుమెంట్ తీసుకొచ్చారు. ఏంటది? కార్మికుడే నాయకుడిగా ఉండాలట, ఆర్టిజనే నాయకుడిగా ఉండాలట. మరి ఆర్టిజన్సే నాయకుడిగా ఉన్నటువంటి ఇన్ని సంవత్సరాల నుంచి చాలామంది ఆర్టిజన్ల వాళ్ళు నాయకులుగా ఉన్నారు కదా, మరి ఎందుకు కాలే? ఎందుకు కాలేదు? సాయిబాబు వర్కరే కదా, శ్రీధర్ వర్కరే కదా, సాయిలు వర్కరే కదా, జాన్సన్ వర్కరే కదా, వీళ్ళందరూ కూడా ఇంటర్నల్ వాళ్ళే కదా, మరి ఎందుకు కాలే? ఈ రోజున మాకెందుకు ప్రశ్నిస్తా ఉన్నారు? అయినా కార్మికులు 20,000 కుటుంబాల యొక్క భవిష్యత్తు కోసం ఆ చైర్మన్ పదవి నుంచి నేను పక్కకు జరిగి ఆర్టిజన్గా ఉన్నటువంటి వాడిని నాయకుడిగా పెట్టడానికి కూడా సిద్ధపడ్డాం. ఇంకేం కావాలి మీకు? కొత్త జేఏసీ ఎందుకు? ఇదే పేరు మీద రండి, కొనసాగండి, కన్వర్షన్ చేయండి. ఇది మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఇప్పుడైనా కొత్త జేఏసీలు పాత జేఏసీలు అనేది కాకుండా ఒకే జేఏసీగా ముందుకెళ్ళొచ్చు. ప్రభుత్వం మీద గట్టిగా పోరాటం చేయొచ్చు, యాజమాన్యం మీద గట్టిగా పోరాటం చేయొచ్చు. ఎవరున్నా ఎవరు లేకపోయినా కార్మికులకు కావాల్సింది కన్వర్షన్. కన్వర్షన్ కోసం ఈశ్వరరావు ఉంటే ఏంటి, చంద్రారెడ్డి ఉంటే ఏంటి, లేదా నరేంద్ర ఉంటే ఏంటి, లేకుంటే వజీర్ ఉంటే ఏంటి? మీకు కావాల్సిన కన్వర్షన్ తప్ప మీకు కావాల్సిన పోస్టులు ఇవన్నీ చూస్తూ ఉంటే పోస్టుల కోసం పంచాయతీ జరుగుతున్నట్టు ఉన్నది. మాకు పోస్ట్ ఇంపార్టెంట్ కాదు. నేను అందుకనే మళ్ళీ చెప్తా ఉన్నా, మీ 20,000 మంది కోసం అవసరమైతే కాదు, ఖచ్చితంగా నా చైర్మన్ పదవిని కూడా నేను వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నా. ముందుకు రండి, కన్వర్షన్ చేయించండి. ఇది కామ్రేడ్స్ ఈరోజు జరిగినటువంటి చర్చల సారాంశం. 4వ తారీఖున మిగిలిన విషయాలన్నీ మాట్లాడుకోవచ్చు. Thank you.